Hi friends, welcome to my channel Prudhvi Properties. అలాగే మనకి విజయవాడ టు వైజాగ్ national highway ఆనుకొని ఉన్న ఒక కమర్షియల్ ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చిందండి. ఇది మనకి ఆ పద్దెనిమిది సెంట్లు సైట్ ఒకటి, అలాగే ప- పదహారు సెంట్ల పదహారున్నర సెంట్లు సైట్ ఒకటి. అంటే మనకి ఆ రెండు బిట్లు డివైడ్ చేస్తారు, లేదంటే ఒకే బిట్ గానీ ఇస్తారన్నమాట మనకి. ఇది మనకి రెండు ఫ్లాట్ గా కావాలని ఇస్తారు, ఒక ఫ్లాట్ గా ఇస్తారు మనకి. ఇది మనకి ఇది చూస్తే కనుక మనకి ఆ, అదే చిన్నవాటిపల్లి మెడికల్ కాలేజ్ దగ్గర ఉన్న వెస్ట్ బైపాస్ ఫేసింగ్ అయితే మన కే- వెస్ట్ బైపాస్ కేవలం వన్ పాయింట్ కేఎం లోపే ఉండదు అనమాట, వన్ కేఎం లోపే ఉండదు మేము. అలాగే మనకి ఈ లొకేషన్ చూస్తే కనుక కమర్షియల్ గా రెసిడెన్స్ గా జోన్ గా డెవలప్ అవుతున్న లొకేషన్ అనమాట. అంటే ఎవరైతే కమర్షియల్ ప్రాపర్టీ చూద్దాం ప్లాన్ చేసుకున్నారో ఇది ఒక మంచి ఆ, అవకాశం చెప్పుకోవచ్చు. ఎందుకంటే national highway ఫేసింగ్ ఆనుకుంటుంది కాబట్టి. ఇక్కడ ఆల్మోస్ట్ ఇక్కడ సెంట్ వచ్చేసి మనకి పద్దెనిమిది లక్షల యాభై వేలు మాత్రమే చెప్తున్నారన్నమాట. ఇది ఇంతకు ముందు ఇక్కడ ఈ సెంటు ఇరవై లక్షలు, ఇరవై ఒక లక్షల దాకా జరిగింది. ఇక్కడ మనకి ఆ కేవలం అర్జెంట్ సేల్ కాబట్టి ఇది మనకి పద్దెనిమిది లక్షల యాభై వేలకి ఇస్తున్నారు. అలాగే మనకి ఈ ప్రా- ఈ ప్రాపర్టీ చూస్తే కనుక మనకి gannavaram నుంచి కేవలం ఆ, గ- gannavaram లొకేషన్ లోనే ఉంటుంది ఇది. మనకి ఇది చూస్తే కనుక వెస్ట్ బైపాస్ కానీ నేషనల్ highway చాలా national highway కనెక్టివిటీ ఉన్న ప్రాపర్టీ అనమాట. అలాగే ఆ, అలాగే మనకి మెజర్మెంట్ చూస్తే కనుక forty six and into one sixty five దాకా మెజర్ డైమెన్షన్స్ అయితే ఉన్నాయి. అలాగే మనకి ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ కోసం nine five six four eight seven double nine double nine number contact చేస్తే మరిన్ని వివరాలు తెలియపడతాయి. Thank you for watching.